కేసీఆర్ క్రియాశీలక రాజకీయాల్లో లేకపోవడం వల్లనే బీఆర్ఎస్ పార్టీకి ఈ పరిస్థితి దాపురించిందని చెప్పక తప్పదు. గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరితో ఉండాలనే దాని దగ్గర స్పష్టత ఇవ్వలేదు. అంటే ఇలా ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అంతా తానై నడిపి ఒకటేసారి పార్టీ కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో ఉంటే తను అచేతనంగా ఉండడం అనేది ఆ పార్టీ నాయకులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ ఒక ఇంత అసహనం ఉన్నమాట వాస్తవం. దాన్ని చెప్పలేని వాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది, కొంతమంది బయటికి వెళ్ళిండ్రు, కాంగ్రెస్తోనే ఉన్నారా లేకపోతే ఇతరత్ర ఆలోచనలు ఉన్నారా అనే విషయం పక్కన పెడితే, ఇప్పుడు వాళ్లకు స్పీకర్ యొక్క పాత్ర మీద అనుమానం, లేకపోతే స్పీకర్ యొక్క తీరు మీద అవమానం చేయడం అనేది ఒక రివాజుగా పెట్టుకున్నప్పటికి కూడా స్పీకర్ నిర్ణయాన్ని మీరు ప్రశ్నించేటప్పుడు ఒక రాజకీయ పక్షంగా కేసీఆర్ నిర్ణయాన్ని కూడా మీరు ఆలోచించండి. మామూలుగా ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రితో కూడిన క్యాబినెట్, ప్రతిపక్ష నాయకుడు, ఎమ్మెల్యేలు, చీఫ్ సెక్రటరీతో కూడిన ఎగ్జిక్యూటివ్. ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు మిస్సింగ్. రెండవది ఒక రాజకీయ పక్షం. ఒక రాజకీయ పక్షం అంటే అది జాతీయ పార్టీ అయితే జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ అయితే రాష్ట్రానికి అధ్యక్షుడు, ఒక పార్టీ అయితే ఆ పార్టీకి అధ్యక్షుడు ఉంటాడు. సో ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితికి వచ్చినప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు ఆయనే, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఆయనే. సో ఇక్కడ కూడా కేసీఆర్ మిస్సింగ్. సో కేసీఆర్ లేకపోవడం వల్ల ఎమ్మెల్యేలే ఎం ఎంపీలే కాదు, వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ల వరకు కూడా ప్రతి ఒక్కరూ గెలిచినా ఓడినా ప్రత్యామ్నాయం చూసుకోవడం అనేది ఒక చర్చ జరుగుతుంది. ఆ పరిస్థితుల్లోనే ఇప్పుడున్న ఈ పది మంది ఎమ్మెల్యేల సంగతి అయినా, ఒకవేళ ఇంకా ఇట్నే కొనసాగితే ఇంకో పది మంది ఎమ్మెల్యేలు, ఇంకో ఇరవై మంది ఎమ్మెల్యేలు అయినా తమ దారి తాము చూసుకోవడానికి కారణం కేసీఆరే. రేపు పంతొమ్మిదో తారీఖు ఏదో మీటింగ్ అని చెప్తున్నారు, దాని మీద కూడా జలాల మీద అని అదో ఇదో అని తను అంశాన్నిచ్చి దాన్ని కొట్లాడమని మరి కేసీఆర్ కేటీఆర్ మీదకి హరీష్ రావు మీదకి నెడతాడో తెలియదు, కానీ వాళ్ళ పార్టీ నాయకుడు లేని పార్టీగా మారడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. రేపటి రోజున ఆ రాజకీయ పార్టీ మనుగడ కొనసాగాలంటే నాయకుడు యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. అదే పరిస్థితులైనా సరే ఈరోజు కేసీఆర్ రాకపోవడాన్ని కేసీఆర్ అనర్హతగా కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఏదో ఆయన రాకపోతే టెక్నికల్గా అసెంబ్లీ లెక్కల ప్రకారం ఆరు నెలలకు ఒకసారి వచ్చి సంతకం పెట్టిపోయినా కూడా ఎమ్మెల్యేగా ఉండొచ్చని. కానీ ప్రతిపక్ష నాయకుడు రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా యాక్టివ్గా లేకపోవడం అనర్హత కాకపోతే మరొకటి ఏంటి? ఈ విషయం కూడా స్పీకర్ గారు ఆలోచించాలి, కోర్టులు కూడా ఆలోచించాలి. ఇట్లా కూడా రాజ్యాంగాన్ని అవమానించినట్టే కదా. రాకపోవడం అనేది దేనికి సంకేతం అసలు? ప్రజాస్వామ్యయుత రాజకీయాలను నియంతృత్వ ధోరణితోనో రాజకీయ ధోరణితోనో ఆలోచించడం తప్పితే మరొకటి కాదు కదా. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన యొక్క విధులను, తన యొక్క ప్రభుత్వ తీరును నిరంతరం ప్రజలకు చేరువగా ఉంచుకోవడం వల్లనే ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారి గురించి ఆలోచిస్తున్నారు. ఎవరైనా ఇతర పార్టీల నాయకులైనా సరే, అది బీజేపీ నాయకులైనా, బీఆర్ఎస్ నాయకులైనా, ఇతర పార్టీల కమ్యూనిస్ట్ నాయకులైనా సరే తన పట్ల ఒక ప్రేమాభిమానాలు చూపిస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రతిపక్ష నాయకుడు లేని, లేకపోతే పార్టీ అధ్యక్షుడు లేని బీఆర్ఎస్ పార్టీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది Telangana రాజకీయాలకు ఒక కొత్త ఒరవడైనప్పుడు కూడా ఈ పరిస్థితి కొనసాగడం అనేది కాంగ్రెస్కి అయితే మంచిదే. కాంగ్రెస్కు నష్టమేం లేదు, రేవంత్ రెడ్డి గారికి అసలే నష్టం లేదు. కాబట్టి ఫస్ట్ మీ పార్టీ నాయకులను దారిలో పెట్టుకోవాలంటే మీరు నాయకత్వంలో సమర్థవంతంగా ఉండాలనేది తెలుసుకుంటే మంచిదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి హితవు.
Subscribe us and press the bell icon for more interesting updates.